లాటరీస్ వీటిని మళ్ళీ రివైవ్ చేస్తా, అందులో నుంచి సంపద సృష్టిస్తా, ఏపీకి ట్యాక్స్ రెవెన్యూ పెంచాలని చెప్పి ట్రై చేస్తున్నారా? ఈ లిక్కర్ రేట్లు పెంచడం, లిక్కర్ షాప్స్ పెంచడం, state lotteries, online gaming ban అయిపోయిన వాటిని మళ్ళీ రివైవ్ చేసి దాని ద్వారా రెవెన్యూ సృష్టించడం, ఇన్ని చూస్తుంటే ఇదే ఆ విజనరీ అంటే. తెలంగాణలో ఇప్పుడు బర్నింగ్ టాపిక్స్ లో ఒకటి ఏంటి అంటే, ఇల్లీగల్ గా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ని ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని లెఫ్ట్, రైట్ అండ్ సెంటర్ జైల్లో వేసేస్తున్నారు. ఇది తెలంగాణలో పరిస్థితి. మన ఆంధ్రలో పరిస్థితి ఏంటో తెలుసా? సిబిఎన్ గారి సంపద సృష్టిలో భాగంగా restarting state lotteries and online gaming. చివరికి మనం ఆదాయం పెంచుకోవడానికి state lotteries and online gaming మీద పడుతున్నాం అనమాట. అది కూడా జగన్ గారి టైంలో బ్యాన్ చేసిన లాటరీస్ వీటిని మళ్ళీ రివైవ్ చేస్తా, అందులో నుంచి సంపద సృష్టిస్తా, ఏపీకి ట్యాక్స్ రెవెన్యూ పెంచాలని చెప్పి ట్రై చేస్తున్నారా? ఈ లిక్కర్ రేట్లు పెంచడం, లిక్కర్ షాప్స్ పెంచడం, state lotteries, online gaming ban అయిపోయిన వాటిని మళ్ళీ రివైవ్ చేసి దాని ద్వారా రెవెన్యూ సృష్టించడం, ఇన్ని చూస్తుంటే ఇదే ఆ విజనరీ అంటే. తెలంగాణలో ఇప్పుడు బర్నింగ్ టాపిక్స్ లో ఒకటి ఏంటి అంటే, ఇల్లీగల్ గా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ని ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని లెఫ్ట్, రైట్ అండ్ సెంటర్ జైల్లో వేసేస్తున్నారు. ఇది తెలంగాణలో పరిస్థితి. మన ఆంధ్రలో పరిస్థితి ఏంటో తెలుసా? సిబిఎన్ గారి సంపద సృష్టిలో భాగంగా restarting state lotteries and online gaming. చివరికి మనం ఆదాయం పెంచుకోవడానికి state lotteries and online gaming మీద పడుతున్నాం అనమాట. అది కూడా జగన్ గారి టైంలో బ్యాన్ చేసిన లాటరీస్ వీటిని మళ్ళీ రివైవ్ చేస్తా, అందులో నుంచి సంపద సృష్టిస్తా, ఏపీకి ట్యాక్స్ రెవెన్యూ పెంచాలని చెప్పి ట్రై చేస్తున్నారా? ఈ లిక్కర్ రేట్లు పెంచడం, లిక్కర్ షాప్స్ పెంచడం, state lotteries, online gaming ban అయిపోయిన వాటిని మళ్ళీ రివైవ్ చేసి దాని ద్వారా రెవెన్యూ సృష్టించడం, ఇన్ని చూస్తుంటే ఇదే ఆ విజనరీ అంటే. తెలంగాణలో ఇప్పుడు బర్నింగ్ టాపిక్స్ లో ఒకటి ఏంటి అంటే, ఇల్లీగల్ గా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ని ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని లెఫ్ట్, రైట్ అండ్ సెంటర్ జైల్లో వేసేస్తున్నారు. ఇది తెలంగాణలో పరిస్థితి. మన ఆంధ్రలో పరిస్థితి ఏంటో తెలుసా? సిబిఎన్ గారి సంపద సృష్టిలో భాగంగా restarting state lotteries and online gaming. చివరికి మనం ఆదాయం పెంచుకోవడానికి state lotteries and online gaming మీద పడుతున్నాం అనమాట. అది కూడా జగన్ గారి టైంలో బ్యాన్ చేసిన లాటరీస్ వీటిని మళ్ళీ రివైవ్ చేస్తా, అందులో నుంచి సంపద సృష్టిస్తా, ఏపీకి ట్యాక్స్ రెవెన్యూ పెంచాలని చెప్పి ట్రై చేస్తున్నారు. ఈ లిక్కర్ రేట్లు పెంచడం, లిక్కర్ షాప్స్ పెంచడం, state lotteries, online gaming ban అయిపోయిన వాటిని మళ్ళీ ఆన్లైన్ గేమింగ్ బ్యాన్ అయిపోయిన వాటిని మళ్ళీ రివైవ్ చేసి దాని ద్వారా రెవెన్యూ సృష్టించడం, ఇన్ని చూస్తుంటే ఇదే ఆ విజనరీ అంటే. తెలంగాణలో ఇప్పుడు బర్నింగ్ టాపిక్స్ లో ఒకటి ఏంటి అంటే, ఇల్లీగల్ గా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ని ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని లెఫ్ట్, రైట్ అండ్ సెంటర్ జైల్లో వేసేస్తున్నారు. ఇది తెలంగాణలో పరిస్థితి. మన ఆంధ్రలో పరిస్థితి ఏంటో తెలుసా? సిబిఎన్ గారి సంపద సృష్టిలో భాగంగా restarting state lotteries and online gaming. చివరికి మనం ఆదాయం పెంచుకోవడానికి state lotteries and online gaming మీద పడుతున్నాం అనమాట. అది కూడా జగన్ గారి టైంలో బ్యాన్ చేసిన లాటరీస్ వీటిని మళ్ళీ రివైవ్ చేస్తా, అందులో నుంచి సంపద సృష్టిస్తా, ఏపీకి ట్యాక్స్ రెవెన్యూ పెంచాలని చెప్పి ట్రై చేస్తున్నారు. ఈ లిక్కర్ రేట్లు పెంచడం, లిక్కర్ షాప్స్ పెంచడం, state lotteries, online gaming ban అయిపోయిన వాటిని మళ్ళీ రివైవ్ చేసి దాని ద్వారా రెవెన్యూ సృష్టించడం, ఇన్ని చూస్తుంటే ఇదే ఆ విజనరీ అంటే. తెలంగాణలో ఇప్పుడు బర్నింగ్ టాపిక్స్ లో ఒకటి ఏంటి అంటే, ఇల్లీగల్ గా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ని ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని లెఫ్ట్, రైట్ అండ్ సెంటర్ జైల్లో వేసేస్తున్నారు. ఇది తెలంగాణలో పరిస్థితి. మన ఆంధ్రలో పరిస్థితి ఏంటో తెలుసా? సిబిఎన్ గారి సంపద సృష్టిలో భాగంగా restarting state lotteries and online gaming. చివరికి మనం ఆదాయం పెంచుకోవడానికి state lotteries and online gaming మీద పడుతున్నాం అనమాట. అది కూడా జగన్ గారి టైంలో బ్యాన్ చేసిన లాటరీస్ వీటిని మళ్ళీ రివైవ్ చేస్తా, అందులో నుంచి సంపద సృష్టిస్తా, ఏపీకి ట్యాక్స్ రెవెన్యూ పెంచాలని చెప్పి ట్రై చేస్తున్నారా? ఈ లిక్కర్ రేట్లు పెంచడం, లిక్కర్ షాప్స్ పెంచడం, state lotteries, online gaming ban అయిపోయిన వాటిని మళ్ళీ రివైవ్ చేసి దాని ద్వారా రెవెన్యూ సృష్టించడం, ఇన్ని చూస్తుంటే ఇదే ఆ విజనరీ అంటే. తెలంగాణలో ఇప్పుడు బర్నింగ్ టాపిక్స్ లో ఒకటి ఏంటి అంటే, ఇల్లీగల్ గా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ని ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని లెఫ్ట్, రైట్ అండ్ సెంటర్ జైల్లో వేసేస్తున్నారు. ఇది తెలంగాణలో పరిస్థితి. మన ఆంధ్రలో పరిస్థితి ఏంటో తెలుసా? సిబిఎన్ గారి సంపద సృష్టిలో భాగంగా restarting state lotteries and online gaming. చివరికి మనం ఆదాయం పెంచుకోవడానికి state lotteries and online gaming మీద పడుతున్నాం అనమాట. అది కూడా జగన్ గారి టైంలో బ్యాన్ చేసిన లాటరీస్ వీటిని మళ్ళీ రివైవ్ చేస్తా, అందులో నుంచి సంపద సృష్టిస్తా, ఏపీకి ట్యాక్స్ రెవెన్యూ పెంచాలని చెప్పి ట్రై చేస్తున్నారా? ఈ లిక్కర్ రేట్లు పెంచడం, లిక్కర్ షాప్స్ పెంచడం, state lotteries, online gaming ban అయిపోయిన వాటిని మళ్ళీ రివైవ్ చేసి దాని ద్వారా రెవెన్యూ సృష్టించడం, ఇన్ని చూస్తుంటే ఇదే ఆ విజనరీ అంటే. తెలంగాణలో ఇప్పుడు బర్నింగ్ టాపిక్స్ లో ఒకటి ఏంటి అంటే, ఇల్లీగల్ గా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ని ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని లెఫ్ట్, రైట్ అండ్ సెంటర్ జైల్లో వేసేస్తున్నారు. ఇది తెలంగాణలో పరిస్థితి. మన ఆంధ్రలో పరిస్థితి ఏంటో తెలుసా? సిబిఎన్ గారి సంపద సృష్టిలో భాగంగా restarting state lotteries and online gaming. చివరికి మనం ఆదాయం పెంచుకోవడానికి state lotteries and online gaming మీద పడుతున్నాం అనమాట. అది కూడా జగన్ గారి టైంలో బ్యాన్ చేసిన లాటరీస్ వీటిని మళ్ళీ రివైవ్ చేస్తా, అందులో నుంచి సంపద సృష్టిస్తా, ఏపీకి ట్యాక్స్ రెవెన్యూ పెంచాలని చెప్పి ట్రై చేస్తున్నారా? ఈ లిక్కర్ రేట్లు పెంచడం, లిక్కర్ షాప్స్ పెంచడం, state lotteries, online gaming ban అయిపోయిన వాటిని మళ్ళీ రివైవ్ చేసి దాని ద్వారా రెవెన్యూ సృష్టించడం, ఇన్ని చూస్తుంటే ఇదే ఆ విజనరీ అంటే. తెలంగాణలో ఇప్పుడు బర్నింగ్ టాపిక్స్ లో ఒకటి ఏంటి అంటే, ఇల్లీగల్ గా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ని ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని లెఫ్ట్, రైట్ అండ్ సెంటర్ జైల్లో వేసేస్తున్నారు. ఇది తెలంగాణలో పరిస్థితి. మన ఆంధ్రలో పరిస్థితి ఏంటో తెలుసా? సిబిఎన్ గారి సంపద సృష్టిలో భాగంగా restarting state lotteries and online gaming. చివరికి మనం ఆదాయం పెంచుకోవడానికి state lotteries and online gaming మీద పడుతున్నాం అనమాట. అది కూడా జగన్ గారి టైంలో బ్యాన్ చేసిన లాటరీస్ వీటిని మళ్ళీ రివైవ్ చేస్తా, అందులో నుంచి సంపద సృష్టిస్తా, ఏపీకి ట్యాక్స్ రెవెన్యూ పెంచాలని చెప్పి ట్రై చేస్తున్నారా? ఈ లిక్కర్ రేట్లు పెంచడం, లిక్కర్ షాప్స్ పెంచడం, state lotteries, online gaming ban అయిపోయిన వాటిని మళ్ళీ రివైవ్ చేసి దాని ద్వారా రెవెన్యూ సృష్టించడం, ఇన్ని చూస్తుంటే ఇదే ఆ విజనరీ అంటే. తెలంగాణలో ఇప్పుడు బర్నింగ్ టాపిక్స్ లో ఒకటి ఏంటి అంటే, ఇల్లీగల్ గా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ని ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని లెఫ్ట్, రైట్ అండ్ సెంటర్ జైల్లో వేసేస్తున్నారు. ఇది తెలంగాణలో పరిస్థితి. మన ఆంధ్రలో పరిస్థితి ఏంటో తెలుసా? సిబిఎన్ గారి సంపద సృష్టిలో భాగంగా restarting state lotteries and online gaming. చివరికి మనం ఆదాయం పెంచుకోవడానికి state lotteries and online gaming మీద పడుతున్నాం అనమాట. అది కూడా జగన్ గారి టైంలో బ్యాన్ చేసిన లాటరీస్ వీటిని మళ్ళీ రివైవ్ చేస్తా, అందులో నుంచి సంపద సృష్టిస్తా, ఏపీకి ట్యాక్స్ రెవెన్యూ పెంచాలని చెప్పి ట్రై చేస్తున్నారా? ఈ లిక్కర్ రేట్లు పెంచడం, లిక్కర్ షాప్స్ పెంచడం, state lotteries, online gaming ban అయిపోయిన వాటిని మళ్ళీ రివైవ్ చేసి దాని ద్వారా రెవెన్యూ సృష్టించడం, ఇన్ని చూస్తుంటే ఇదే ఆ విజనరీ అంటే. తెలంగాణలో ఇప్పుడు బర్నింగ్ టాపిక్స్ లో ఒకటి ఏంటి అంటే, ఇల్లీగల్ గా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ని ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని లెఫ్ట్, రైట్ అండ్ సెంటర్ జైల్లో వేసేస్తున్నారు. ఇది తెలంగాణలో పరిస్థితి. మన ఆంధ్రలో పరిస్థితి ఏంటో తెలుసా? సిబిఎన్ గారి సంపద సృష్టిలో భాగంగా restarting state lotteries and online gaming. చివరికి మనం ఆదాయం పెంచుకోవడానికి state lotteries and online gaming మీద పడుతున్నాం అనమాట. అది కూడా జగన్ గారి టైంలో బ్యాన్ చేసిన లాటరీస్ వీటిని మళ్ళీ రివైవ్ చేస్తా, అందులో నుంచి సంపద సృష్టిస్తా, ఏపీకి ట్యాక్స్ రెవెన్యూ పెంచాలని చెప్పి ట్రై చేస్తున్నారా? ఈ లిక్కర్ రేట్లు పెంచడం, లిక్కర్ షాప్స్ పెంచడం, state lotteries, online gaming ban అయిపోయిన వాటిని మళ్ళీ రివైవ్ చేసి దాని ద్వారా రెవెన్యూ సృష్టించడం, ఇన్ని చూస్తుంటే ఇదే ఆ విజనరీ అంటే. తెలంగాణలో ఇప్పుడు బర్నింగ్ టాపిక్స్ లో ఒకటి ఏంటి అంటే, ఇల్లీగల్ గా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ని ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని లెఫ్ట్, రైట్.